Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ బుట్ట అనమాట వేస్తున్నాను. అడుగు కంప్లీట్ అయింది, అల్లుతున్నాను. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో బుట్ట అల్లేసానండి. మా బుట్ట అల్లేసాను, కాడలేసాను, ఈ వైర్లని లోపలికి పెట్టేశాను. ఇంక ఈ వైర్స్ బటన్స్ ఒకటి పెట్టాలండి. ఈ వైర్స్ లోపలికి పెట్టేసి బటన్స్ పెట్టేసి అలా కంప్లీట్ అయిందండి. బుట్ట మొత్తం కంప్లీట్ అయింది. కలర్ కాంబినేషన్ బాగుందండి, yellow and red colour combination. స్వామి అమ్మవార్లకు మార్నింగ్ మార్నింగే పూజ చేసుకున్నానండి. ఉదయాన్నే పాలు బెల్లం ముక్క సమర్పించి స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయ్యింది. మార్నింగ్ ఉదయమే స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నానండి. పరమాన్నం నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకున్నాను. ఈ విధంగా పూజ అంతా పొద్దున్నే అయిపోయిందండి. ఇంకా పిల్లలు స్కూల్ బయలుదేరే టైం అవుతుంది.
సౌభాగ్యలక్ష్మ్యై నమః. ఓం ధనలక్ష్మ్యై నమః. ఓం ధాన్యలక్ష్మ్యై నమః. ఓం ధైర్యలక్ష్మ్యై నమః. ఓం.
పప్పు, రసం, colour rice, white rice, aloo fry, పెరుగు, పల్లీ పౌడర్, తర్వాత గ్రీను బ్లూ కలర్ కాంబినేషన్లో అల్లుతున్నానండి. బుట్ట అడుగైపోయింది, అల్లేస్తున్నాను. ఇంకా పైకి ఫోర్ లైన్స్ అల్లాను పైకి. ఇంకా బ్లూ వేయాలా కలరు, ఇది కట్ చేశాను, బ్లూ కలర్ వేస్తాను. బాగుందండి colour combination, green and blue. ఇందాక రెడ్ ఎల్లో అల్లాను కదండి, ఇప్పుడు గ్రీను బ్లూ. గ్రీన్ కంప్లీట్ అయింది కదండి, ఇప్పుడు బ్లూ కంప్లీట్ చేసేసాను. తర్వాత గ్రీన్ మూడు లైన్లు వేసానండి. బుట్ట సగం పైనే వచ్చేసింది, ఇంకా మిగతా సగం అల్లేసేయాలండి. గ్రీను బ్లూ కాంబినేషన్ బాగుంది కదండి. బుట్ట రెడీ అయిందండి. అంత మొత్తం అల్లేసాను. ఇవి కూడా ఒక వరుస లైన్ పెట్టేశాను. తర్వాత టోటల్ కూడా కంప్లీట్గా లోపల పెట్టేశాను. బుట్ట రెడీ అయిందండి. కాడలు వేసేయాల. కాడలు కూడా డబల్ కలర్ వేస్తాను, డబల్ లేయరు. ఇంకా కాడ కోసం వైర్లు పక్కన పెట్టేశాను. బుట్ట కంప్లీట్ అయిందండి. గుండీస్ బటన్స్ పెట్టేశాను. ఇటు సైడ్ పెట్టేశాను బటన్స్. ఈ వైర్లు కూడా లోపల పెట్టేశాను. మొత్తం బుట్ట అంతా కంప్లీట్ అయిందండి.